అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏమి అనేది క్లారిటీ వీడియోలో తెలియజేశాను. నేటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. ఒకటే ఒక రీజన్, మార్కెట్లు అన్ని మార్కెట్లో దిగుమతులు తగ్గడం. సో అందుకే ధర అయితే పెరిగింది. ఈవెన్ నిన్న ములకలచెరువు మార్కెట్ కూడా ఎనిమిది వందల రూపాయల వరకు, మళ్ళీ తర్వాత అయితే సూపర్ టాప్ అయితే వెళ్ళింది. స్టార్టింగ్లో ఏడు వందల రూపాయలు ఉండే, తర్వాత ఎనిమిది వందల రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది. సో ప్రస్తుతం అనంతపూర్ మార్కెట్ సంబంధించి గోల్డెన్ టొమాటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ఎగ్జాక్ట్గా ఏడు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. నేను సూపర్ టాప్ నాలుగు వందల ముప్పై రూపాయలు ఉంటే ప్రస్తుతానికి సూపర్ టాప్ ఐదు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. నేటితో పోల్చుకుంటే ఒక నూరు నూట పది రూపాయల వరకు ధర అయితే పెరిగింది. సో మంచి క్లాస్ ఐటాలన్నీ నాలుగు వందల ముప్పై రూపాయలు కాటన్, ఇంకా నాలుగు ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఐదు వందల రూపాయల వరకు క్లాస్ అయితే వెళ్తుంది. నాలుగు ముప్పై ఇంకా ఐదు వందల రూపాయల వరకు క్లాసు. ఇంకా సూపర్ టాప్ అప్డేట్ వచ్చేసి ఐదు వందల నలభై రూపాయలు ప్రస్తుతానికి. As of now super top in Anantapur tomato market five forty rupees. अभी तक पाँच सौ चालीस रुपये तक चल रहा आज अनंतपुर टमाटो మార్కెట్ में. ఇది కేవలం జీటీఎం మండి ఇంకా మాత్రమే రేట్లు. ఇంక రిమైనింగ్ మండీలో ఇంతకు మించైనా వెళ్ళిండొచ్చు, లేదా ఇదే రేట్లన్నా వెళ్ళిండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఐదు వందల నలభై రూపాయలు టాపు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ నాలుగు వందల రూపాయలు కాటన్ ఇంకా ఐదు వందల రూపాయల వరకు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే మూడు వందలు ఇంకా నాలుగు వందల రూపాయల వరకు మీడియాలు. మిక్సింగ్లు అంతా నూట యాభై ఇంకా మూడు వందల రూపాయల వరకు మిక్సింగ్లు. ప్రస్తుతానికైతే ఇది అప్డేటు. ఇంకా తర్వాత ఏమన్నా రిమైనింగ్ మండీలు ఏమన్నా పెరిగింటే చెప్పలేం. సో వేలం పాటలు అయితే కొంచెం స్పీడ్గానే ఉన్నాయి అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ అయితే విజిబుల్ ఉంటాయి, అంటే కనిపిస్తూ ఉంటాయి. రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలుకున్న సైడ్లో కొమ్మలకి, ఇంక నందక కాయ సైజులకి, షైనింగ్లకి భూవరం ఇది వేరు వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసి బుక్.